నంద్యాల జిల్లా వ్యాప్తంగా సాగునీటి సంఘాల ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో శనివారం ముగిశాయి. రాష్ట్ర ప్రభుత్వం సాగునీటి సంఘాల ఎన్నికలు శనివారం నిర్వహించింది. ఇందులో భాగంగా నంద్యాల జిల్లాలో జరిగిన ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో ముగిశాయి. ఉమ్మడి కర్నూలు జిల్లాలో మూడు వందల ఎనభై నాలుగు సాగునీటి సంఘాలు, మూడు వేల ఏడు వందల నాలుగు టీసీలకు సంబంధించి ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికకు సంబంధించి ఈ నెల పదకొండవ తేదీన ప్రకటన విడుదల కాగా పద్నాలుగవ తేదీ శనివారం ఎన్నికలు జరిగాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి టీసీ ఎన్నికకు సంబంధించిన ఓటర్లను పోలింగ్ కేంద్రంలోకి అనుమతించారు. ఉదయం తొమ్మిది నుంచి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఎన్నికకు సంబంధించి ఏకాభిప్రాయంపై చర్చించారు. తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పది గంటల పదహైదు నిమిషాల వరకు పోటీ చేసే అభ్యర్థుల నామినేషన్ పత్రాలను అధికారులు స్వీకరించారు. ఓటర్లు చేతులెత్తే విధానం అమలు చేశారు. టీసీ సభ్యులుగా పోటీ చేసేవారు రెండు వేల ఇరవై రెండు వరకు భూమి శిస్తు చెల్లించి పన్ను రసీదులు సమర్పించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా అధికార పార్టీకి చెందిన రైతులే ఏకాభిప్రాయంతో చైర్మన్, వైస్ చైర్మన్ పదవులు దక్కించుకున్నారు. ఇతర రాజకీయ పార్టీలకు చెందిన అభ్యర్థులు పోటీకి రాకపోవడంతో ప్రశాంత వాతావరణంలో ముగిశాయి. మధ్యాహ్నం ఒంటి గంటకు అభ్యర్థుల ఎంపిక ముగిసి అభ్యర్థులకు ఎన్నిక పత్రాలను అందజేశారు. ఎన్నికైన అభ్యర్థులను పలువురు అభిమానులు, పార్టీ నాయకులు శాలువాలతో ఘనంగా సన్మానించి అభినందనలు తెలియజేశారు.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.